పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో బీఆర్ఎస్ను గెలిపించి రాష్ట్రాన్ని కాపాడుకోవాలని మహబూబ్‌నగర్ లోక్‌సభ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశానికి శ్రీనివాస్ రెడ్డి హాజరై ప్రసంగించారు. కేసీఆర్ తన ప్రాణాలను పణంగా పెట్టి సాధించిన తెలంగాణను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ఎంతో కృషి చేశారని చెప్పారు. నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్ను అనవసరంగా గెలిపించామన్న భావన ప్రజలలో ఉందని చెప్పారు.
ఇలా ప్రభుత్వం మీద కోపం కాదు, కేసీఆర్ మీద కోపం కాదు, చిన్న చిన్న సమస్యలు ఒక విషయం మాట్లాడారు, దళిత బంధు ఇబ్బంది పెట్టింది, దళిత బంధు అన్నందుకు కొందరికి ఇచ్చింది, అది వాస్తవమే, కాదనేది కాదు. ఎవరన్నా దేశంలో కనీసం ఈ దళిత బంధు కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ, బీసీ బంధు కానీ ఆలోచనలో వచ్చిందా? ఇలా దళిత బంధు ప్రకటించి కొంతమందికైనా ఇచ్చిండు, ఇలా వేరే వారికి ఇచ్చిండు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా లేని కొన్ని పథకాలు చెప్పి ఒక్క పథకం అని ఇస్తే ఇవ్వాలి. ఆలోచన చేసుకోండి. రైతు బంధు అయితే లేదు, వ్యవసాయం పైన కరెంట్ ఇప్పటికే దుమ్మలు కొడుతున్నారు, అది ఇలా చేను ఎండిపోతున్నాయి. పండించే పంటలు కూడా ఇలా సరైన పద్ధతిలో కోరడం లేదు.